హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు పూజ గది క్లీనింగ్ వీడియో చేస్తున్నాను. నాకు అన్నీ తెలుసని కాదు, నాకు కూడా స్టార్టింగ్లో ఏమీ రావు. నేను కూడా వేరే వాళ్ళని చూసి నెమ్మది నెమ్మదిగా నేర్చుకున్నాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని మాత్రమే చేస్తున్నాను. ఇంకా రేపు పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, మార్నింగు పిల్లలు స్కూల్కి వెళ్ళి వాళ్ళకి బాక్సులు పెట్టి పంపించేసరికి లేట్ అవుతుంది. ఇంకా పూజ గది క్లీన్ చేసుకొని దీపం పెట్టేసరికి ఇంకా లేట్ అవుతుంది. అందుకనే నేను ఈరోజు ఈవినింగే రేపటి కోసమని మొత్తం పూజ గదిని క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. పూజ గది మనం డైలీ దీపం పెడుతుంటాం కదా, అలానే ధూపం వేస్తాము, అగరబత్తులు ముట్టిస్తాం కదా, దాని పొగ అనేది బాగా పట్టేస్తుంది, మసి పట్టేస్తుంది కదా. అందుకని దీన్ని నేను వాటర్ తడిగుడ్డతోని నేను Puja mandir మొత్తాన్ని బాగా క్లీన్ చేసుకుంటున్నాను. దానికి పట్టిన మసి అంతా వదిలే విధంగా బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది మా పూజా మందిరు. ఇంకా దీనిలో ఉండే ఫొటోస్ సామాన్లు అన్నీ తీసేసాను, తీసి బాగా శుభ్రం చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ఈ తీసిన సామాన్లు అన్నిటిని క్లీన్ చేసుకుంటున్నాను, ఇలా తోముకుంటున్నాను నేను. ఇవి కాపర్ ఐటమ్స్ కదా, మనము మరీ ఎక్కువ స్టాక్ ఉంచేసి మరీ క్లీన్ చేయకూడదు. కొంచెం కొంచెం గ్యాప్తో అయినా ఎప్పటికప్పుడు దీన్ని తోముకోవాలి. ఈ విధంగా నేనైతే ఉన్న సామాన్లన్నిటిని బాగా తోముకుంటున్నాను. ఇవన్నీ నేను డైలీ పూజకి యూజ్ చేసే సామాన్లు. ఇంకా స్పెషల్ అకేషన్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు పెట్టడానికి వేరే సెట్ ఉంది. అవి అన్నీ క్లీన్ చేసి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఇవైతే డైలీ యూజ్ చేస్తాం కనుక ఎక్కువ ఆయిల్ మార్కులు అన్నీ అవుతాయి కదా, వీటిని మనకి ఇవైతే నాకు సరిపోతాయి. ప్రజెంట్ పూజకి కావాల్సినవి అయితే ఇవి నాకు సరిపోతాయి. ఇంకా వీటిని అన్నిటిని బాగా తోముకొని వాటర్తోనైతే బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ క్లీన్ చేసినవి ఈ సామాన్లన్నీ నేను కొద్దిసేపు ఆరబెడుతున్నాను. ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. ఆరిన తర్వాత ఈ సామాన్లు ఉన్నాయి కదా, వీటికి పసుపు ఏమొచ్చి వాటర్లో కలిపేసి ఈ విధంగా బౌల్లో తీసుకున్నాను. ఈ పసుపుతోని చుట్టూ ఈ విధంగా ఇలా రాసుకొని ఒక్కోదానికి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న పూజ సామాన్లన్నిటికీ ఈ విధంగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. మరి ఖాళీగా అయితే ఉండకూడదు, ఒక్క ప్రతిదానికి ఒక్క కుంకుమ బొట్టు అయినా ఉండాలి. పసుపు రాసి ఒక్క కుంకుమ బొట్టు అయినా పెట్టుకోవాలంట. అలా చేసి మనము దేవుడికి పూజ చేస్తే మనం పెట్టింది దేవునికి చెందుతుందని కొన్ని దగ్గర నేనైతే విన్నాను. నేను అందుకని ఫాలో అవుతున్నాను. దేవుని కోసం చేసిన ఏ పనైనా సరే వృధా అయితే అవ్వదు. మన డే అనేది ఫస్ట్ పూజతోనే కదా స్టార్ట్ అవుతుంది. ఆ డే మొత్తము అదే పాజిటివ్నెస్ అనేది క్యారీ చేయడానికి కోసం అనేసి మనము పూజ చేసుకుంటాము. అందుకని అలాంటి దేవునికి కొంచెం మనం టైం ఇవ్వడంలో తప్పు అయితే లేదు. ఈ విధంగా నేనైతే అన్ని సామాన్లన్నీ పసుపు బొట్లు పెట్టేసి కుంకుమ కూడా పెట్టేశాను.
చూడండి, ఈ ఐటమ్స్ చూస్తున్నప్పుడే కొంచెం తెలియకుండా మనకు పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు కూడాను కొంచెం టైం దేవునికి సంబంధించి ఇవ్వడంలో తప్పు లేదు అని అయితే అనిపించింది. ఈ విధంగా అయితే నేను అన్ని బొట్లు పెట్టేశాను. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా మందిర్లోనివి, ఆ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ తడిగుడ్డతో క్లీన్ చేసేసి ఫొటోస్ కూడాను పసుపు బొట్టు కుంకుమ కూడాను పెట్టేశాను. చూడండి ఫొటోస్ ఎంత నిండుగా కనిపిస్తున్నాయో. నా దగ్గర ఉన్న ఫొటోస్ అయితే పెట్టేశాను. మాది చాలా చిన్న మందిరు, ఫొటోస్ కూడాను ఎక్కువ పెడితే ప్లేస్ సరిపోదు. మా మందిర్ సరిపోయేటట్టుగా అయితే నేను కొన్ని ఫొటోస్ అయితే పెట్టేసుకుంటున్నాను. మందిర్ ముందు నేను తడిగుడ్డతోని మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈ బొట్లు పెట్టే ప్రాసెస్ అయ్యేలోగా మందిర్ కూడాను పూర్తిగా ఆరిపోతుంది. నేనైతే ఈ విధంగా ఫోటో ఫ్రేమ్స్ అన్నిటికీ క్లీన్ చేసి పసుపు బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా మందిర్ కూడాను పూర్తిగా ఆరిపోయింది. ఫోటో ఫ్రేమ్స్ కూడాను నేను ఇంకా సెట్ చేసుకుంటున్నాను. అలానే పూజ ఆర్టిఫిషియల్ దండలు ఉంటాయి కదా, అవి కూడాను వేసేసాను ఫోటో ఫ్రేమ్స్కి. ఎందుకంటే మేము ఉండే ఏరియాలో అయితే పువ్వులు కూడా దొరకవు, అందుకనే ఈ విధంగా దండలు అయితే వేసేసాను. ఇంకా క్లీన్ చేసుకున్న పూజ సామాన్లు ఉన్నాయి కదా, అవి కూడాను అరేంజ్ చేసుకుంటున్నాను. మా మందిర్ చాలా చిన్నది, ప్లేస్ సరిపోదు కదా. కొన్ని ఐటమ్స్ అయితే పైన కూడాను పెట్టేసుకున్నాను దేవుడు ఫ్రేమ్స్. ఇంకా మార్నింగ్ స్నానం చేసి డైరెక్ట్గా ఇంకే పని పెట్టుకోకుండా డైరెక్ట్ పూజ చేసుకునే విధంగా ఐటమ్స్ అన్నీ ముందే ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను. మేము అనేది ఏ ఏరియాలో ఫిక్స్డ్గా ఉండం, జాబ్ పర్పస్ ట్రాన్స్ఫర్లు ఉంటాయి, తిరుగుతూ ఉంటాం కదా, అందుకని ఈ పూజా మందిరం మేము చేయించుకున్నాము. రెంట్కు ఉంటాం కనుక అక్కడ పూజ గది వేరేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఈజీగా క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది కదని ఇది మేము చేయించుకున్నాము. ఇంకా లైట్ సెట్టింగ్ కూడా పెట్టేశాను. దేవుడి గది అనేది ఎప్పుడు కూడాను చీకటిగా ఉండకూడదు, దేవుని దగ్గర ఒక చిన్న బల్బు అయినా సరే వెలుతురుతూ ఉండాలంట. అందుకని ఈ విధంగా నేనే సెట్ చేసుకున్నాను. మా పూజ గది కంప్లీట్ లుక్ వచ్చేసింది కదా. ఈ విధంగా అయితే మా చిన్న పూజ గది క్లీనింగ్ అంతా అయిపోయింది. మీకు ఇంకేమైనా క్లీనింగ్లో కొత్త విషయాలు తెలిస్తే కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.